బ్యాక్. వక్ఫ్ బిల్లు ఎట్టకేలకు రాజ్యసభలో ఆమోదం పొందింది. ఆమోదానికి ముందు, తర్వాత ఈ చట్టంలో కీలక మార్పులు వచ్చాయి. ఈ బిల్లు చట్టంగా రూపొందాల్చితే మైనారిటీలకు ముప్పుందని, మత విద్వేషాలు చెలరేగే అవకాశం ఉందని విపక్షాలు ఆరోపించాయి. రాష్ట్రపతి దగ్గర ఆమోదం పొందిన తర్వాత ఈ చట్టం అమల్లోకి వస్తుంది. ఈ చట్ట ప్రకారం వక్ఫ్ ఆస్తిగా గుర్తించబడిన లేదా ప్రకటించబడిన ఏదైనా ప్రభుత్వ ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా పరిగణించకూడదు. అటువంటి ఆస్తి ఏదైనా ప్రభుత్వ ఆస్తి కాదా అనే ప్రశ్న తలెత్తితే దాన్ని కలెక్టర్ అధికార ప్రతినిధికి వెళ్తుంది. కలెక్టర్ విచారణ చేసి అటువంటి ఆస్తి ప్రభుత్వ ఆస్తి కాదా అని నిర్ణయించి రాష్ట్ర ప్రభుత్వానికి తన నివేదికను సమర్పిస్తారు. కలెక్టర్ తన నివేదికను సమర్పించే వరకు అటువంటి ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా పరిగణించకూడదు. అలాగే వక్ఫ్ ఆస్తులుగా ఉపయోగించబడుతున్న ఆస్తులు వినియోగదారుడు లేకపోయినా వక్ఫ్గానే ఉంటాయి. అధికారిక పత్రాలు లేకుండా కూడా మతపరమైన లేదా దాతృత్వ ప్రయోజనాల కోసం ఉపయోగించే ఆస్తులు ఈ చట్టం పరిధిలోకి వస్తాయి. మసీదులు, శ్మశాన వాటికలు ఈ వర్గంలోకి వస్తాయి. వక్ఫ్ బిల్లు ఎట్టకేలకు రాజ్యసభలో ఆమోదం పొందింది. ఆమోదానికి ముందు, తర్వాత ఈ చట్టంలో కీలక మార్పులు వచ్చాయి. ఈ బిల్లు చట్టంగా రూపుదాల్చితే మైనారిటీలకు ముప్పుందని, మత విద్వేషాలు చెలరేగే అవకాశం ఉందని విపక్షాలు ఆరోపించాయి. రాష్ట్రపతి దగ్గర ఆమోదం పొందిన తర్వాత ఈ చట్టం అమల్లోకి వస్తుంది. ఈ చట్ట ప్రకారం వక్ఫ్ ఆస్తిగా గుర్తింపబడిన లేదా ప్రకటించబడిన ఏదైనా ప్రభుత్వ ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా పరిగణించకూడదు. అటువంటి ఆస్తి ఏదైనా ప్రభుత్వ ఆస్తి కాదా అనే ప్రశ్న తలెత్తితే దానిని కలెక్టర్ అధికార పరిధికి వెళ్తుంది. కలెక్టర్ విచారణ చేసి అటువంటి ఆస్తి ప్రభుత్వ ఆస్తి కాదా అని నిర్ణయించి రాష్ట్ర ప్రభుత్వానికి తన నివేదికను సమర్పిస్తారు. వక్ఫ్ బిల్లు ఎట్టకేలకు రాజ్యసభలో ఆమోదం పొందింది. ఆమోదానికి ముందు, తర్వాత ఈ చట్టంలో కీలక మార్పులు వచ్చాయి. ఈ బిల్లు చట్టంగా రూపుదాల్చితే మైనారిటీలకు ముప్పుందని, మత విద్వేషాలు చెలరేగే అవకాశం ఉందని విపక్షాలు ఆరోపించాయి. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth, over to you.
Yeah Varalakshmi, good afternoon. So Waqf bill ఏదైతే ఉందో గత కొంతకాలంగా చాలా రాద్ధాంతాల మధ్య, అటు అధికార ప్రతిపక్షాల మధ్య ఒక మాటల యుద్ధం నడిచింది. ఒకానొక సందర్భంలో ఓవైసీ మా ఓవైసీ ఆ బిల్లు ప్రతులను చింపేయడం కూడా జరిగింది లోక్సభలో. సో ఇట్లాంటి నేపథ్యంలో కొన్ని కీలకమైనటువంటి బిల్లులు మాత్రం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ బిల్లులను పాస్ చేస్తూ వస్తుంది, ఆ బిల్లు బిల్లును ప్రవేశపెడుతూ వస్తుంది. సో ఏదైతే ట్రిపుల్ తలాక్ విషయం అయితేనేమి, ఆర్టికల్ త్రీ సెవెంటీ అయితేనేమి, ఈ రోజు వక్ఫ్ బిల్ అయితేనేమి, సో ఇట్లాంటి కీలకమైనటువంటి బిల్లుల విషయంలో కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంటూ వెళ్తున్నటువంటి క్రమంలో సో ఇప్పుడు దేశవ్యాప్తంగా విస్తృత చర్చతో పాటు అధికార విపక్షాల మధ్య తీవ్ర వాగ్వాదం కూడా జరిగింది ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి. సో ఎట్టకేలకు మాత్రం ఇది పార్లమెంట్ ఆమోదం తెలిపింది. రాత్రి అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా ఈ అంటే అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా రాజ్యసభలో ఈ బిల్లుకు సంబంధించినటువంటి అంశంపైన చర్చ విస్తృతంగా జరగడం జరిగింది. అధికార ప్రతిపక్ష నాయకుల మాటలు, విమర్శలతోటి సభ మొత్తం కూడా ఒక విమర్శ వాతావరణం, ఒక చర్చ మాత్రం చాలా వాడివేడిగా సాగిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో ఏదైతే కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు సమాధానం తర్వాత ఓటింగ్ వారీగా ఈ బిల్లుకు ఆమోదం తెలపడం జరిగింది. అనుకూలంగా నూట ఇరవై ఎనిమిది మంది, వ్యతిరేకంగా తొంభై ఐదు మంది సభ్యులు ఓటు వేయడం జరిగింది. సో ప్రతిపక్షాలు ప్రతిపాదించిన సవరణలన్నీ కూడా ఇందులో వీగిపోయినాయని చెప్పాలి ఈ బిల్లులో. సో అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో కూడా ఈ బిల్లుకు సంబంధించినటువంటి చర్చలైన తర్వాత ఈ బిల్లు మాత్రం ప్రస్తుతానికి పాస్ అయింది. సో ఇట్లాంటి నేపథ్యంలో అంటే ఈ ఈ అంశం పైన ఇండియా కూటమికి సంబంధించినటువంటి అందరూ కూడా దీన్ని వ్యతిరేకించారు. బీజేపీ నుంచి ఉన్నటువంటి ఎంపీలంతా కూడా దీన్ని స్వాగతించారు. ఈ బిల్లును పాస్ చేయడం జరిగింది. ఇక రాష్ట్రపతి ఆమోదం ముద్ర రావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే వక్ఫ్ సంబంధించి ఈ ఏవైతే భూములు ఉన్నాయో ఈ అంశం యా అంటే ఒకరొక తమిళనాడు ప్రాంతంలో ఒక విలేజ్ మొత్తం మాదే అంటూ వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డు ఏదైతే ప్రకటన చేశారో అక్కడ నుంచి కూడా ఈ వివాదం ఇంకా దేశవ్యాప్తంగా తీవ్రంగా జరిగింది. ఎందుకంటే కోర్టుల్లో కూడా సవాల్ చేయనటువంటి విధంగా ఈ బిల్లుకు చట్టరూపం రావడం జరిగింది. చాలా సవర్లు కూడా దీంట్లో జరిగాయి. సో ఇంకా దీంట్లో ఇప్పటికి కూడా ప్రతిపక్షాలు విమర్శించడానికి గల కారణాలు ఏంటి? వక్ఫ్ బిల్లు, వక్ఫ్ చట్టం అమల్లోకి వస్తే, పూర్తి పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తే కనుక ఈ బిల్లు పైన ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి? ఎందుకు హిందూ ముస్లింల మధ్య చర్చలు జరుగుతాయి? అంటే ముస్లింలను సెకండ్ గ్రేడ్ వాళ్ళలాగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తోంది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అంటూ కూడా ఇండి కూటమి సంబంధించినటువంటి ఎంపీలంతా మాట్లాడుతున్నటువంటి క్రమంలో దీని ఈ బిల్లు పాస్ అయినటువంటి క్రమం అంటే అసలైన పేద ముస్లింలకు అన్యాయం జరుగుతోంది, కేవలం ఒక వర్గం వారు మాత్రమే అనుభవిస్తున్నారన్నది అటు ప్రభుత్వం ఆరోపిస్తున్నటువంటి అంశం. సో కొంతవరకు సంబరాలు చేసుకుంటున్నారు ముస్లింలో, కొంత కొన్ని శ్రేణులు మాత్రం దీంట్లో సంబరాలు చేసుకుంటే కొన్ని వర్గాలు మాత్రం వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రైట్, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి, అట్లాగే ఉపా లక్ష్మణ్ గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. సో ముందుగా పెద్దిరెడ్డి రవికిరణ్ గారు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి. రవికిరణ్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్.
గుడ్ ఆఫ్టర్నూన్ శ్రీకాంత్ గారు.
యా రవికిరణ్ గారు, సో ఒక కీలకమైనటువంటి దేశానికి ఉపయోగపడే బిల్లుల్ని మేము తీసుకొస్తున్నాం, వీటిని అమలు చేపిస్తున్నాం, సో దేశ భద్రతకు దేశ ప్రజలకు ఉపయోగపడే విధంగా అంటూ మీరు మాట్లాడుతున్నారు. ఇందాక నేను చెప్పినట్టు నా మాటల్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, ట్రిపుల్ తలాక్ కానీ, ఈ రోజు వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి సవరణ బిల్లు కానీ, సో ఇవన్నీ ఉపయోగపడుతున్నాయి అంటున్నారు. బట్ ఈ అంశం తర్వాత ఇందులో ప్రతిపక్షాలు చాలా రాద్ధాంతం చేస్తున్నాయి. అటు ఓవైసీ మాత్రం లోక్సభలో ఈ ప్రతుల్ని చింపేసినటువంటి సందర్భాన్ని కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. సో ఏంటి ఈ సెకండ్ క్లాస్ లాగా చిత్రీకరిస్తున్నారు, హిందూ ముస్లింల గొడవలకు దారితీసేటువంటి అవకాశం కనిపిస్తోందంటూ ప్రతిపక్షం మాట్లాడుతున్నటువంటి క్రమంలో మీరేం చెప్తారు?
శ్రీకాంత్ గారు, మీకు పెద్ద లక్ష్మణ్ గారికి, inews వీక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు కాంగ్రెస్ కమ్యూనిస్టులు యొక్క ఇండి కూటమి ముస్లింలని బెదరగొట్టి ఏదో రకంగా వాళ్ళు తప్పుదో పట్టిస్తున్న అంశాన్ని మనం గత ఐదారు సంవత్సరాలుగా ఎనిమిది సంవత్సరాలుగా చూస్తున్నాం. ఇదే రకమైనటువంటి బెదిరింపులు, సెకండ్ గ్రేడెడ్ సిటిజన్స్ అయిపోతారు, పౌర పౌరసత్వ సవరణ చట్టం వచ్చింది. అప్పుడు ఏమన్నారంటే ఆర్యా పార్క్ లడాయి హోగి, దేశంలో ముస్లిమ్స్ అందరినీ కాన్సన్ట్రేషన్ క్యాంపులు పెట్టేస్తారు, బయటికి పంపించేస్తారు, మీరు ఈ దేశ పౌరులు కాదట.
అవును
రెచ్చగొట్టలేదండి. దానివల్ల ఎంతమంది చనిపోయారండి ఢిల్లీలో అల్లర్లు వాళ్ళ వల్ల కాదా అండి? చనిపోయి చనిపోయింది వాళ్ళ వల్ల కదా? ఎంతమంది పొట్టలు పెట్టుతున్నారు కదా. ఇన్ని సంవత్సరాల్లో ఏ ఒక్క ముస్లిం పౌరసత్వం అన్న పోయిందా శ్రీకాంత్ గారు? ఏ ఒక్క ముస్లిం పౌరసత్వం పోయిందా? అబద్ధం కాదా? అలాగే ట్రిపుల్ తలాక్, ముస్లిం మహిళలు మొత్తుకుంటున్నారు. ఒక మహిళకి తలాక్ ముమ్మారు తలాక్ అని చెప్తే వాళ్ళ జీవితం ఛిద్రం అయిపోయి కనీసం భరణం కూడా ఇవ్వకుండా షాబాను కేసులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చే భరణం ఏంది ఆ అమ్మాయి పాపం.
అవును
ఒక ముస్లిం మహిళకి భరణం నెలకి వెయ్యి రూపాయలు రెండు వందలు రెండు వేలు ఇవ్వండి అయ్యా బాబు అని సుప్రీంకోర్టు తీర్పిస్తే కాంగ్రెస్ పార్టీ దాని విరుద్ధంగా రాజీవ్ గాంధీ గారు నాలుగు వందల సీట్లు ఉంటే విరుద్ధంగా రాజ్యాంగ సవరణ చేసి ముస్లిం మహిళలు అన్యాయం చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ముస్లిం మహిళలు తలపట్టుకుంటున్నారు. వారి బాధను గ్రహించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్రిపుల్ తలాక్ రద్దు చేస్తే అప్పుడు ఏమన్నారండి కాంగ్రెస్ వాళ్ళు? ముస్లింల యొక్క హక్కులను దూరేస్తారు, మహిళలు అన్యాయం చేస్తారు. ఏం అన్యాయం చేస్తారంటే న్యాయం చేస్తారా, అన్యాయం చేస్తారా? అలాగే కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తి అది చేస్తే దేశం ముక్కలైపోతుంది, దేశమే ఉండదు అని. ఈ రోజు ఎంత చక్కగా కాశ్మీర్ ఉందండి, కోట్లాది మంది టూరిస్ట్ టూరిస్టులు అక్కడికి వెళ్తారు, అద్భుతంగా డెవలప్ అవుతుంది కాశ్మీర్. కాంగ్రెస్ కమ్యూనిస్ట్ ఇండి కూటమిలు చెప్పే అన్ని అబద్ధాలే, మరో అబద్ధం ఇదే. ఏది వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ వ్యతిరేకం. ఏంటి రాజ్యాంగ వ్యతిరేకం? మీరు కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాలుగా వక్ఫ్ బిల్లుని ఎన్నిసార్లు సవరించారు?
బట్ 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 దీంట్లో రవికిరణ్ గారు, దీంట్లో ప్రధానమైన పాయింట్ ఏంటంటే వక్ఫ్ బోర్డులకు ప్రస్తుతం ఉన్నటువంటి అధికారాలు ఏవైతున్నాయో ఆ అధికారాలకు, అపరిమిత అధికారాలకు చెక్ పెట్టేందుకే కేంద్ర ప్రభుత్వం ఇట్లాంటి చర్యలకు దారితీస్తోంది, ఈ బిల్లును తీసుకొస్తోంది అన్నది అటు కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నటువంటి అంశం. సో అధికారాలను కట్టడి చేయడానికి.
ఇప్పుడు దానిలో కానీ అనేక అంశాలు ఎందుకు తీసుకొచ్చారు? వక్ఫ్ ఆస్తుల్ని సరైన పద్ధతిలో ఉపయోగించకుండా దీనిలో కరప్షన్ అయిపోయి ఓవైసీ లాంటి వ్యక్తులు ఏం చేస్తారు? వాళ్ళ బాధ ఏంటి? ఇందా నుంచి రెండు సార్లు అన్నారు మీరు ఓవైసీ అని. ఇప్పుడు వాళ్ళ బాధ ఏంటి? వాళ్ళు వక్తుల ఆస్తుల్ని వాళ్ళు కాజేసి వాడేసుకుంటున్నారు. ఇప్పుడు ఒక ఆరోపణ ఏంటంటే, నాంపల్లి స్టేషన్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న దారుసల బిల్డింగ్ ఉంటుంది, వాళ్ళ పార్టీ ఏఐఎంఐ పార్టీ కార్యాలయం, అది మొత్తం వక్త్ ఆస్తి, దాని ఒక్క రూపాయి కూడా రెంట్ కూడా వాడుకుంటున్నారని వాళ్ళు. అలాగే కనీసం మూడు వేల కోట్ల రూపాయల ఆస్తులు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో వాడేసుకుంటున్నారు. అక్కడికే మ్యారియట్ హోటల్ కూడా వక్త్ ఆస్తి, దానికి సంవత్సరానికి కడుతున్నటువంటి రెంట్ ఒక ఆయన చెప్తున్నాడు మొన్న పన్నెండు వేలు అంట, సంవత్సరానికి పన్నెండు వేలు అంట రెంట్. ఇది ఉత్తర ఒక స్టేట్ వక్ఫ్ బోర్డు చైర్మన్ చెప్తారు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. సో ఇలా ఈ ఈ ముస్లింల్లో అనేక కులాలు ఉన్నాయి శ్రీకాంత్ గారు. ఇది ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. అగ్రవర్ణాలు కొంతమంది ఆ ఆస్తులు వాడుకొని పోగేసుకొని వాడుకుంటున్నారు. కానీ పేద ముస్లింకి ఎవరికి అందట్లేదు, ఆ బోర్డులో సభ్యులు కావట్లేదు, దానిలో పారదర్శక లేదు, అవినీతి పెరిగిపోయింది. మనం చెప్పడం కాదు, సచార్ కమిటీ నివేదిక నవంబర్ రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ఏర్పాటు చేసి మార్చి రెండు వేల ఐదులో ఏర్పాటు చేస్తే నవంబర్ రెండు వేల ఆరులో ఇచ్చిన నివేదికలో చాలా స్పష్టంగా జస్టిస్ రాజేంద్ర సచార్ గారు చెప్పారు. దీంట్లో ఏ రకంగా ముతావలి, ముతావలి అంటే ఆ ప్రాపర్టీని మేనేజ్ చేసేవాడిని ముతావలి అంటారు. ఆ ముతావలిని వీళ్ళందరూ కలిసి ఏ రకంగా వాడేసుకుంటున్నారని పూర్తి ట్యాబ్లెట్ పట్టికలు ఇచ్చి ఎన్ని సెట్ చేయాలి, వక్ఫ్ సవరణ బిల్లు తీసుకురావాలని చెప్పి సచార్ కమిటీ ఇచ్చిన నివేదిక. దాన్ని పక్కన పెట్టేసి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పదమూడులో ఏం చేసింది?
అవును అవును
ఎన్ని సెట్ చేయకుండా వారికి ఒక డెకోనియన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాంత్ గారు, మీకు నాకు ఒక పొలం గారి తగాదా వస్తుంది అనుకోండి, మనం ఏం చేస్తాం? సివిల్ కోర్టుకి వెళ్తాం. కోర్టుకి వెళ్ళి మన కేసు వేసి మీ వాదన మీరు చెప్తారు, మా వాదన మా చెప్తారు, డాక్యుమెంట్లు చూపిస్తాం.
అవును
అక్కడ మనకి వీగిపోయింది అనుకోండి, తర్వాత మళ్ళీ హైకోర్టుకి వెళ్తాం, సుప్రీం కోర్టుకి. ఇది రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు.
అవును అవును
కానీ ఇక్కడ అలా కాదు. ఇదిగో సెక్షన్ ఫార్టీలో వీళ్ళు చేసిన రెండు వేల పదమూడులో చేసిన సవరణ ఏంటో తెలుసా? వక్ఫ్ బోర్డు ఏది దేని మీద చెయ్యేస్తే నాదంటే నాదే, వాళ్ళదే.
అవును
దాంట్లో డాక్యుమెంట్ మీ ఇల్లు ఉందనుకోండి, మీ ఇల్లు వక్ఫ్ ఫలానా అరవై ఏళ్ళ క్రితం ఎవరో చెప్పారు నాది అని అనుకోండి, ఇంకంటే మీ చేత ఏం లేదు. You have to go to again Waqf board tribunal, tribunal దగ్గరికి వెళ్ళాలి. ట్రిబ్యునల్ లో ఎవరో మెయింటైన్ చేస్తారు, వాళ్ళే మెయింటైన్ చేస్తారు.
అవును
ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు final. You can go to high court, supreme court. ఇది చెప్పారు ఇక్కడ మీరు అప్పీల్ చేసే హక్కు లేదు.
అవును
ఎవరి రాజ్యాంగ విరుద్ధం అండి? అప్పీల్ చేసే హక్కు ఎవరికి లేదా? ఆ రకంగా ప్రతి డాక్యుమెంట్ లేకుండా ప్రతిదీ వాళ్ళదే అంటే దాన్ని ఏ రకంగా మనం ఈ దౌర్జన్యం గూండాయిజం కాదా? దీన్ని ఏ రకంగా సమర్థిస్తారు? పదిహేను వందల ఏళ్ళ క్రితంలో తమిళనాడులో ఉన్నటువంటి తిరుచానూరు గ్రామంలో శివాలయం ఉంది.
రైట్ అవును
పదిహేను పదిహేను వందల క్రితం, అప్పుడు ఇస్లాం పుట్టలేదు అప్పటికి. అది కూడా వక్ఫ్ భూమి అంట, తాజ్మహల్ వక్ఫ్ భూమి అంట. కోర్టులో జడ్జి గారు అడిగారు, తాజ్మహల్ వక్ఫ్ భూమి ఎవరు చెప్పారు నీకు? చూపి వీడియో ఉంది యూట్యూబ్ లో చూడండి ఎవరన్నా. ఎవరు చెప్పారు నీకు డాక్యుమెంట్ ఇవ్వు, షాజహాన్ రాసిన పత్రం ఉంటే తీసుకురా అంటే పత్రం అక్కర్లేదండి, మాకు వాళ్ళు చెప్పారండి అది మాదేనండి అని. అంటే రేపు నుంచి మా మా కోర్టు కూడా మీదే అంటే అన్ని వదిలేసి వెళ్ళిపోవాలా అని చెప్పి అన్నారు. ఈరోజు పార్లమెంట్ అదంట, కలకత్తాలో ఈడెన్ గార్డెన్ cricket ఆడుకుంటాం అది వాళ్ళది అంటారు, అన్ని వాళ్ళే.
but
గురుద్వారా కేరళలో చర్చిలు, గోళ, ఇది కొచ్చిన్లో మునంబ గ్రామంలో ఆరు ఆరు వందల ఏళ్ళ నుంచి ఉంటున్నారు, నాలుగు వందల నాలుగు ఎకరాలు అదంతా వాళ్ళదే. క్రిస్టియన్ చర్చిలన్నీ ఖాళీ చేయమన్నారు. దేశవ్యాప్తంగా అల్ల కల్లోలం అయిపోయింది. ఈ పరిస్థితిని చక్కదిద్ది దాని యొక్క శాంతిని తీసుకొచ్చి ఇటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి సెక్షన్ తొలగించి ఒక పద్ధతిలో ఏ రకంగా దాన్ని అభివృద్ధి చేసి ఆ యొక్క సంక్షేమ ఫల పేద బడుగు బలహీన ముస్లిం మహిళలు, ముస్లిం యువతకే అందే విధంగా అలాగే
but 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 Ravikiran గారు రవికిరణ్ గారు దీని తర్వాత పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి అనేది కూడా ఒక ప్రశ్న. ఎందుకంటే ఇది సరైన నిర్ణయం కాదంటూ కూడా ఇప్పటికే కొంత ముస్లిం సంస్థలు మాట్లాడుతున్నటువంటి క్రమం కనిపిస్తోంది. All India Muslim Personal Law Board ఇదివరకే ఈ బిల్లును వ్యతిరేకిస్తూ ప్రకటన చేసింది.
అనేకమైన
ఇంకో దిక్కు వక్ఫ్ బోర్డుల చట్టబద్ధమైనటువంటి హోదా అధికారాల్లో జోక్యం చేసుకుంటే అసలు ఎట్టి పరిస్థితుల్లో సహ సహించబోయేది.
పర్సనల్ లా బోర్డు ఏంటండి, అది ఒక ఎన్జిఓ. ఈ ఎన్జిఓ వ్యతిరేకిస్తుంది, ఓకే.
అవును
అలాగే అటువంటి అనేకమైన ముస్లిం ఎన్జిఓ, ఉదాహరణకి ఆల్ ఇండియా ముస్లిం జమాత్ సమర్థిస్తుంది, ఆల్ ఇండియా సూఫీ ఆర్గనైజేషన్ సమర్థిస్తుంది, అలాగే అజ్మీర్ దర్గా కౌన్సిల్ సమర్థిస్తుంది, అజ్మీర్ దర్గా చైర్మన్ సైద్ కెష్టి గారు సమర్థిస్తున్నారు, ఆల్ ఇండియా ఇమామ్ ఆర్గనైజేషన్ సమర్థిస్తుంది, ఆల్ ఇండియా ముస్లిం మహిళల ఆర్గనైజేషన్ సమర్థిస్తుంది.
అవును పాయింట్ ఎగ్జాక్ట్.
వాళ్ళు బయటకు వచ్చి స్వీట్లు పంచుకొని టపా టపాసులు వేసి మోడీ గారికి ధన్యవాదాలు, జై హో మోడీ అంటున్నారు. ముస్లిం మహిళలు, ముస్లిం యువత, పేద ముస్లిం మహిళలు, పేద యువత వాళ్ళందరూ స్వాగతిస్తారు. ఎందుకు స్వాగతిస్తున్నారు వసీ గారు ఒకసారి ఆలోచించండి.
కానీ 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 రవికిరణ్ గారు రవికిరణ్ గారు కొన్ని ఎన్జిఓలు, కొన్ని ఆర్గనైజేషన్స్ సమర్థిస్తున్నాయి. కొంతమంది మీరు అన్నట్టు సంబరాలు చేసుకుంటున్నారు, వాళ్ళు స్వీట్స్ పంచుకుంటున్నారు, వాళ్ళకు అంటే పేదలకు, పేద ముస్లింలకు న్యాయం జరుగుతుంది అన్నటువంటి వాదన ఒకవైపు వినిపిస్తోంది. ఇక్కడ ఎన్జిఓలు, మతపరమైనటువంటి సంస్థలు చేసేటువంటి ఆరోపణలు, వాళ్ళు చేసుకున్నటువంటి సెలబ్రేషన్స్ వేరు. బట్ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఇది రాజకీయంగా మారేటువంటి అవకాశం ఉంది. సో ప్రతిపక్షం ఏం చేయడానికైనా సిద్ధపడ సిద్ధపడుతుంది. ఎందుకంటే ఇండియా కూటమిలో ఉన్న వాళ్ళంతా కూడా ఈ రోజు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. సో గతంలో ఇందాక మీరు అన్నట్టు రెండు వేల పదమూడులో కాంగ్రెస్ పార్టీ ఏదైతే యూపీఏ టూ ఉందో, సో అప్పుడు కొన్ని సవరణలు చేసింది. ఏవైతే నిబంధనలు ఉన్నాయో అంటే కొన్ని విశేషమైనటువంటి అధికారాలను కూడా కట్టబెట్టడం జరిగింది. ఆ అధికారాలే ఈ రోజు వక్ఫ్ బోర్డుకు ఆయుధంగా మారింది. సో ఈ రోజు కేంద్రం తీసుకొచ్చేటువంటి సవరణలు ఏవైతే ఉన్నాయో ఇవి వ్యతిరేకిస్తుంది. సో రాజకీయ పరంగా ఇది పొలిటికల్ టర్న్ తీసుకుంటుంది కదా.
తప్పనిసరిగా. అందుకనే కదా ఇప్పుడు అపరిమితమైనటువంటి హక్కులు రాజ్యాంగ వ్యతిరేకంగా కట్టబెట్టారు ఒక ట్రిబ్యునల్ కి. అలా కట్టబెట్టడం రాజ్యాంగ వ్యతిరేకం, రాజ్యాంగ వ్యతిరేకంగా తొలగించారు. అందుకని దేశవ్యాప్తంగా ఇప్పుడు మీకు చూపిస్తాను, క్రిస్టియన్ క్రిస్టియన్ సంఘాలు, కేరళ క్యాథలిక్ బిషప్ కౌన్సిల్ ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున వాళ్ళు జారీ చేసిన లేఖ, మోడీ గారు తీసుకొస్తున్న వక్ఫ్ సవరణ బిల్లు దీన్ని అన్ని పార్టీలు ఆమోదించాలని చెప్పారు. అలాగే Catholic Bishop Conference of India వాళ్ళు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదుకి లెటర్ ఏంటి, వక్ఫ్ బిల్లు రెండు వేల పదమూడు వల్ల ఏ రకంగా నష్టపోతున్నామో ఇది రాజ్యాంగ వ్యతిరేకం, అన్ని పార్టీలు సమర్థించమని. అలాగే అనేకమైన సిక్కు సంఘాలు వాళ్ళు గురుద్వారాలు కూడా లాగేసుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే ఈ యొక్క చట్టం రెండు వేల పదమూడులో చేసిన చట్టం అందరినీ దేశంలో ఉన్నటువంటి వాళ్ళ ఆఖరికి ముస్లింలు కూడా. అందుకే ఈ రోజు ముస్లింలు బయటకు సంబరాలు చేసుకున్నారు. ముస్లింలకి పేద ముస్లిం ముస్లిం మహిళలు ముస్లిం మహిళలకి వాళ్ళ హక్కులు ఇవ్వకుండా వాళ్ళు హరించి వారి యొక్క వారసత్వం. ఇప్పుడు ఆస్తి ఉందనుకోండి మీ నాన్నగారికి శ్రీకాంత్ గారు, మీకు చెల్లు అక్క ఉందనుకోండి, చెల్లు అక్క వాటా ఇవ్వాలి కదా. ఆ రకంగా వాటా ఇవ్వకుండా వక్త అని చెప్పేసి ఎవరో వక్తు వాళ్ళ వక్తు రాయాల్సిన ముస్లిం మహిళలు అన్యాయం జరిగిపోతుంది. అందుకని వాళ్ళందరూ పేద ముస్లింలకి, పేద ముస్లిం మహిళలు, అలాగే అన్ని కులాలు, హిందువులు, క్రైస్తవులు, సిక్కులు అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
Right, one second,
సో దీని వల్ల రాజకీయంగా మాకు ఓటు బ్యాంకు కోసమో, ఓటు బ్యాంకు పరిరక్షణ కోసమే ఈ కాంగ్రెస్, కమ్యూనిస్టు, ఏఎంఎంలు హడావుడి చేస్తున్నారు.
ఒక్క నిమిషం
ఇంకో వర్గం ఆ యొక్క ఆదాయం మీద ఇప్పుడు దాకా పందికొక్కులు తిన్న బ్యాచే వాళ్ళు ఇబ్బంది ఫీల్ అవుతున్నారు. వీళ్ళ సాగు ప్రజలు తిరుగుబడి తిరగబడతారు. ఈ ఈ యొక్క ఈ రకమైన దోపిడీ ఎంతో కాలం సాగదు శ్రీకాంత్ గారు.
ఒక్క నిమిషం రవికిరణ్ గారు, one second, welcome back to Uppal. Laxman గారు కూడా మనతో పాటు జాయిన్ అయ్యారు, ప్రముఖ విశ్లేషకులు. లక్ష్మణ్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్.
చెప్పండి.
యా లక్ష్మణ్ గారు, అపరిమితమైనటువంటి అధికారాలు వక్ఫ్ బోర్డుకున్నాయి, వాటిని నియంత్రించేటువంటి క్రమంలో కొన్ని సవరణలు చేస్తూ ఈ బిల్లు తీసుకొచ్చారు అన్నది ఒక పాయింట్. తమిళనాడులో ఒక గ్రామం మొత్తం కూడా వక్ఫ్ బోర్డుదే అంటూ చేసినటువంటి ప్రకటన ఈరోజు దేశవ్యాప్తంగా దుమారం జరిగింది. సో అది కాస్త ఇక్కడ దాకా వచ్చింది, బిల్లులో కొన్ని సవరణలు కూడా తీసుకొచ్చింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సవరణ బిల్లు ఏం చెప్తుందంటే దానిపైన ఓవైసీ అసదుద్దీన్ ఏం మాట్లాడుతున్నారంటే article fourteen, fifteen, twenty five సూత్రాలు ఏవైతున్నాయో ఈ సూత్రాలని ఈ బిల్లు ఉల్లంఘిస్తోంది అన్నది ఆయన చేస్తున్నటువంటి పాయింట్. ఈ బిల్లు వివక్షతో కూడుకున్నటువంటి బిల్లు, ఏకపక్షంగా ఉంది, ముస్లింలను రెండో శ్రేణి అంటే ద్వితీయ శ్రేణి సెకండ్ క్లాస్ పీపుల్ లాగా చూసేటువంటి ప్రమాదం దీంట్లో కనిపిస్తోంది, దేశాన్ని విభజిస్తోంది కేంద్రం హిందూ ముస్లిం లాగా అన్నది అటు ఓవైసీ చెప్తున్నటువంటి కామెంట్స్. ఇంకోవైపు కొన్ని సంఘాలు, కొన్ని ఎన్జిఓలు దీన్ని స్వాగతిస్తే కొన్ని మాత్రం విమర్శిస్తూ కొన్ని హెచ్చరికలు కూడా జారీ చేసింది. సో ఈ బిల్లుకు సంబంధించి ఏం చెప్తారు? సో ఇది దేశానికి ఉపయోగపడే బిల్లులో ఒక బిల్లుగా చూడాలా, లేదంటే ఒక ఒక వర్గానికి అనుకూలంగా ఉండేటువంటి బిల్లుగా చూడాలా? లక్ష్మణ్ గారు ఏం చెప్తారు?
ఇక్కడ ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తులకు సంబంధించి ఈ సవరణల బిల్లు వలన అసలు హిందూ ముస్లిం మతాలకు మధ్య గొడవలు ఎందుకు వస్తాయండి? దే దేనికి వస్తాయి?
Point point
అదే హిందూ ముస్లిం మధ్య ఏమైనా ఇక్కడ మతపరమైనటువంటి అంశాలు అందులో ముడిపడి ఉన్నాయా? భూమికి సంబంధించి, ఆస్తులకు సంబంధించి, భూమికి సంబంధించినటువంటి విషయంలో అది అది చట్టబద్ధంగా లేదు కాబట్టి, ప్రజాస్వామ్యబద్ధంగా లేదు కాబట్టి దాన్ని చట్టబద్ధత చేశారు. చట్టబద్ధత ఉండాల్సినటువంటి అవసరం లేదా? ఇప్పుడు భూమికి చట్టబద్ధత లేదా? అలాగే మసీదులకు సంబంధించిన భూముల విషయంలో కూడా చట్టబద్ధత ఉండాలి కదా. ప్రజాస్వామ్యం అంటే అదే కదా. ఒకరికి ఏమో చట్టబద్ధత ఉండాలి, ఇంకోటి ఏమో చట్టబద్ధత లేకుండా.
ఉమ్.
ఇందాక మీరు అన్నట్టు తమిళనాడులో ఒక ఊరు ఇది వక్ఫ్ బోర్డుకు సంబంధించింది, మీరు ఖాళీ చేయమంటే ఖాళీ చేసి వెళ్ళిపోవాలా?
ఉమ్. ఉమ్.
అక్కడ ఒక ముస్లిం కూడా లేడట ఆ విలేజ్.
ఉమ్.
లేకపోతే అది మొత్తం వక్ఫ్ భూమి అయిపోతుంది వాళ్ళు అనౌన్స్ చేస్తే.
ఉమ్.
ఇప్పుడు అదే పార్లమెంట్లో కూడా అన్నారు కదా, అయ్యా బాబు ఈ పార్లమెంట్ కూడా ఒక భూమి అని చెప్పి ఖాళీ చేసి పోండి అని కూడా చెప్తారు మీరు అని.
అవును అవును.
అదే అది ఏం చట్టం ఉండేది? అది చట్టం అసలు అది ఎలా రూపొందించారు అప్పుడు? ఏ కనపడతాయి మావి అని చెప్పి చెప్పేసి ఎలా చెప్తారు? ఇవాళ ఇవాళ ఎందుకు ఇంతగా చర్చ జరగాల్సి వచ్చిందంటే, ఈ యొక్క వక్ఫ్ బోర్డు యొక్క భూములకు సంబంధించి ఎవరి కబ్జాలో ఉన్నాయి? లక్ష లక్షల ఎకరాల భూములు ఎవరెవరి కబ్జాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? ఇందాక మన మిత్రుడు చెప్పాడు హైదరాబాద్లో ఎవరి కబ్జాలో ఉన్నాయి.
సో ఇవన్నీ ఇవన్నీ ఒక పద్ధతిలో, ఒక క్రమ పద్ధతిలో మళ్ళీ రిజిస్టర్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది.
మరి ఈ కబ్జాలు కేవలం
సో కలెక్టర్లకు కొన్ని బాధ్యతలు అప్పగించడం ద్వారా సో ఎక్కడెక్కడైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో ఇవన్నీ ప్రకటించడం వేరు, మాదని వాటిని గుర్తించడం వేరు.
ఇక్కడ
సో ఈ గుర్తించే క్రమం ఇప్పుడు జరుగుతుంది అనుకోవాలి.
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ముస్లిం ముస్లిం అని చెప్పి మాట్లాడేటువంటి పెద్దలు, మాకు అన్యాయం జరుగుతుంది మాకు అన్యాయం జరుగుతుంది పెద్దలు, దేశవ్యాప్తంగా ఈ పెద్దలే భూములను ఆక్రమించుకొని కూర్చొని ఎక్కడ ఆ భూములు కదిలిపోతాయో చట్టాల వలన అని చెప్పి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. కానీ మొత్తం ముస్లిం సమాజం అంతా కూడా దీన్ని వ్యతిరేకించడం లేదు. ఎక్కడ వ్యతిరేకించారు చెప్పండి? ఎందుకు వ్యతిరేకిస్తారు? ఎందుకు హిందూ ముస్లిం తగాదు ఎందుకు వస్తుంది దీంట్లో? ఏమైనా సంబంధం ఉందా హిందువులు ముస్లింకి? అదే అది ఒక వక్ఫ్ బోర్డు, దానికి ఒక చట్టం తీసుకొచ్చారు ఆ భూములకు సంబంధించి. అది అన్యాయమైన చట్టంగా ఉంది, దాని మీద విచారణ లేదు. అది కాదండి, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏదైనా కూడా విచారణ జరిగి జడ్జిమెంట్లు రాకుండా ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గా, ఇప్పుడు అదే దేవాలయాలు ఉన్నాయనుకోండి, ఒక ఊర్లో ఒక దేవాలయం ఉంది, ఆ ఊరంతా దేవాలయం సంబంధించిన భూమి కాబట్టి మీ మీ ఇది ఇది మొత్తం మాదే భూమి, మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటే ఒప్పుకుంటారా?
అవును అవును
అది అది న్యాయమేనా? ప్రతి ఊర్లో దేవాలయాలు ఉన్నాయి, ఆ ఆ ఊర్లో ఉన్న భూమి మీద దేవాలయం అని డిక్లేర్ చేయొచ్చా? అలా చట్టం రూపొందించచ్చు కదా, రూపొందించలేదే. అలాగే చర్చిలు ఉంటాయి, చర్చిలు ఉంటే ఆ చర్చి ఉన్న ప్రాంతం ఉండే ఉన్న ప్రాంతం అంతా మాదే అని చెప్పి అనౌన్స్మెంట్ చేయొచ్చా? ఎక్కడ చట్టం అది? అంత వితండమైన చట్టాలు పెట్టి వాళ్ళు ఎత్తిన పెట్టుకొని రాజకీయంగా ఓట్ల కోసము నానా తిప్పలు పడిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోవాలి కదా. ఒక మంచి పని చేస్తున్నారు, okay, ఎందువల్ల సవరణలు ఉంటే చెప్పండి.
అవును. సో ఇప్పుడు అఫ్ కోర్స్ అఫ్ course అంటే మీరు అన్నట్టు కరెక్టే. ఇక్కడ పాయింట్ ఏంటంటే విపరీతమైనటువంటి అధికారాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇట్లాంటి పరిణామాలు వస్తూ ఉంటాయి. బట్ ఒక ప్రాధాన్యత పరంగా, ఒక చట్టబద్ధంగా, దట్టు కలెక్టర్ల పర్యవేక్షణలో ఉంటే అసలు ఆస్తి ఏంటి, ఏ ఎక్కడుంది, ఎవరి చేతుల్లో ఉంది అన్నది కరెక్ట్గా ఒక ప్రభుత్వం దృష్టిలో కూడా ఉంటుంది కదా. ఒక పర్యవేక్షణ అనేది పారదర్శక అనేది అనేది కనిపిస్తుంది కదా.
ఇప్పుడు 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 వక్ఫ్ భూములకు కూడా చట్టబద్ధత ఏర్పడుతుంది ఈ చట్టం వలన.
Yes yes
yes, ఈ భూమి వక్ఫ్ బోర్డుది అని చెప్పి నిర్ధారిస్తారు. అలా నిర్ధారించి ఐడెంటిఫై అయిన తర్వాత ఎవరు దాని మీద ఏలు ముట్టుకోవడానికి అవకాశం ఉండదు. లేకపోతే ఏమైపోతుంది, ఎప్పుడు ఎవరేం చెప్పారో తెలీదు, ఏం జరిగిందో తెలీదు. ఇవన్నీ వక్ఫ్ బోర్డు భూములు, వక్ఫ్ బోర్డు భూములు. ఓకే, వక్ఫ్ బోర్డు అంటే సపోజు పూర్వకాలము ఒక ఎక్స్ పేరుతో ఆ ఒక వంద ఎకరాలు ఉందనుకోండి.
అవును,
ఆ ఎక్స్ ఈ వక్ఫ్ బోర్డుకు రాపిచ్చాడా? అప్పుడు వక్ఫ్ బోర్డే లేదు కదా. పోనీ అప్పుడు ఏమైనా ముస్లిమ్స్ ఉండింటే ముస్లిం కుటుంబాలకి ఏమైనా రాసిచ్చాడా?
ఆఫ్ కోర్స్ అవును.
ఆ డాక్యుమెంట్లు ఉంటాయి కదా, రిజిస్ట్రేషన్ పక్కన పెట్టు, రాసిన డాక్యుమెంట్లు ఉంటాయా? ఎవరు ఎవరికి ఇచ్చారు? పోనీ ఆ ముస్లిమ్స్ ఏమైనా వక్ఫ్ బోర్డుకి ఇచ్చారా?
Right sir, conclude sir, conclude.
లేదు కదా.
Laxman గారు కంక్లూడ్ చేయండి.
ఊరికి చెప్తున్నారు ఈ భూములు వక్ఫ్ భూములు. అక్కడ వెళ్ళి ఇప్పుడు ఒక ఆయన చెప్తున్నాడు, ఆ ముస్లిమే చెప్తున్నాడు ఒక ఆయన, అక్కడ వెళ్ళి ప్రార్థన చేసుకుని చిన్న గోడ కట్టేసి ఆ ఎదురుగా ఉన్నటువంటి ఒక ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు ఒక భూమి అని ప్రకటించేసి ఇక్కడ ఎవరు రావడానికి వీల్లేదు, ప్రార్థన చేసుకుంటున్నాం, ఈ భూమి ఎంత మాది అని ప్రకటిస్తున్నారంట.
Right right
అది కరెక్టా?
right
ఇప్పుడు పది మంది వెళ్ళి ప్రార్థన చేసేసి ఆ చుట్టుపక్కల ఉన్న భూములని మాయని ఈ ఒక భూములని ప్రకటించడం అనేది చట్టబద్ధత కాదు కదా.
రైట్
ఇక్కడ చట్టబద్ధత చేయనివ్వండి. అక్కడ ఏదైనా అన్యాయం జరిగితే కలెక్టర్లకు అధికారం ఇచ్చారు విచారణ చేయడానికి, న్యాయం చేస్తారు కదా కలెక్టర్లు విచారణ జరిపి ఆ భూమి ఎవరిదేని చట్టబద్ధత ఏర్పాటు చేస్తారు కదా.
point. అవును అవును,
ఇప్పుడు అనేక చోట్ల పేద వర్గాలు ఇల్లు కట్టుకుని నివసిస్తున్నారు మసీదులు ప్రాంతాల్లో.
కంక్లూడ్ సార్, కంక్లూడ్.
ఇప్పుడు ఏమంటున్నారు వీళ్ళు, ఈ ముతవల్లులు వీళ్ళు, మొత్తం ఒక భూమి భూమి ఇక్కడ మేము షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకోవాలి, మీరు ఖాళీ చేయండి అని చెప్పి చెప్తున్నారు. చెప్తూ ఉంటే పేద వర్గాల్ని ఏం చెప్పాలి చెప్పండి.
Right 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 yeah Laxman గారు, yeah anyway thank you Laxman గారు, thank you Ravikiran గారు, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు రవికిరణ్ గారు thank you thank you so much for joining. So Waqf board bill అటు లోక్సభ ఇటు రాజ్యసభల్లో పాస్ అయిన తర్వాత రాష్ట్రపతి ఆమోద ముద్ర ఇక పడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ బిల్లు గనక కార్యరూపం దాల్చితే వక్ఫ్ బోర్డులు ఏదైనా కానీ తమ ఆస్తిగా ప్రకటించడం ద్వారా చాలా వివాదాలు వచ్చాయి. తమిళనాడులో ఒక గ్రామం మొత్తం వక్ఫ్ బోర్డు అని ప్రకటించినటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా వివాదంగా మారింది. సో ఇట్లా నేపథ్యంలో అపరిమితమైన అధికారాలు కాదు, ఒక పారదర్శకత ఉండాలి. వక్ఫ్ భూములు వాళ్ళ అంటే వక్ఫ్ బోర్డు తనంతట తాను ప్రకటించుకునేటువంటి అవకాశం అయితే ఉండదు, స్వచ్ఛందంగా ప్రకటించుకునేటువంటి అవకాశం మాత్రం ఉండదు. సో అన్ని కలెక్టర్ల బాధ్యతగా ఉంటుంది, కలెక్టర్ల హ్యాండ్ ఓవర్ లో ఉంటుంది. సో వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళ చేతులు ఇప్పుడు రిజిస్ట్రేషన్ రిజిస్టర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో వక్ఫ్ భూములు ఏవైతున్నాయో వాటికి చట్టబద్ధత తీసుకురావడం కోసం, ఇలాంటి గొడవలు జరగకుండా ఉండడం కోసం కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లు తీసుకొచ్చామంటూ అటు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. బట్ ముస్లింలను విభజించేటువంటి కుట్ర జరుగుతోంది అంటూ కాంగ్రెస్ పార్టీ లేదా మిత్రపక్షాలు, కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణ. So that's all for now. Next updates continue అయితే కీప్ వాచింగ్.